మాట తప్పను మడమ తిప్పను అంటూ డైలాగులు చెప్పే జగన్ అమరావతి విషయంలో మాట తప్పడం, మడమ తిప్పడంపై పేటెంట్ హక్కులు పొందారు. ప్రతిపక్ష నేతగా రాజకీయ ప్రయోజనం, అధికారంలోకి రాగానే దోచుకునే అవసరం కోసం మాట మార్చేశారు. జగన్ లక్ష్యం రాజధాని నిర్మించడం కాదు, రాజధాని పేరిట ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడమని ప్రజలకు అర్థమైంది. కూటమి పార్టీలు అమరావతి విషయంలో స్పష్టమైన వైఖరితో ఉన్నాయి. అటు కూటమిని వ్యతిరేకించే కాంగ్రెస్, వామపక్షాలు కూడా అమరావతికి జై కొడుతున్నాయి. ఎటొచ్చి వైకాపా మాత్రమే అమరావతి వద్దని మూడు ముక్కలాట ఆడుతోంది. అందుకే ఇప్పుడు అమరావతి రైతులు వైకాపాపై శమరశంఖం పూరించారు. జగన్ చేసిన విధ్వంసాన్ని కళ్లకట్టినట్టు వివరిస్తున్నారు.
రైతులందరూ కూడా ఆనందపడే విధంగా రాజధాని కడతామని చెప్పి ప్రతి ఒక్కరికి నేను ఇవాళ గంటా పదంగా కూడా చెప్తా ఉన్నాను. రాజధాని కట్టేటప్పుడు రైతు ముఖంలో చిరునవ్వును చూడాలి. ఏదైనా మేలు జరిగితే ఆ రైతుకు ఆ లాభం జరగాలి. ఆ రైతుకు ఆ లాభం జరిగితే అప్పుడు పాలకుడుగా, ముఖ్యమంత్రిగా, ఒక తండ్రిగా సంతోషపడాలి.
ఇదే క్యాపిటల్ సిటీలోనే విజయవాడ గుంటూరుకు మధ్యలో ఇదే సిఆర్డిఏ ప్రాంతాన్ని ఇటు గుంటూరు అటు విజయవాడ అని రెండు పేర్లతో పిలిచే ఇదే సిఆర్డిఏని మొట్టమొదటగా అటువైపు నుంచి విజయవాడ అని వచ్చా, చివరకు గుంటూరు అని కూడా ముగిస్తున్నాం. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటూ ఉంటాడు, జగన్ వస్తే క్యాపిటల్ ఇక్కడ ఉండదు అని, జగన్ వస్తే రాజధాని ఇక్కడ నుంచి పంపించేస్తాడు అని. ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఇదే వేదిక మీద నుంచే చెప్పడం కోసమే ఈ పేర్లు పిలిచా.
రాష్ట్రంలో 3 ప్రాంతాలు ఉన్నాయి. 3 ప్రాంతాల ప్రజలకు కూడా ఆత్మగౌరవం ఉంది. మరోసారి మన రాష్ట్రంలో ఎలాంటి ఉద్యమాలు కూడా రాకుండా, అన్యాయం జరిగిందన్న వాదనలకు అవకాశం ఎప్పుడూ కూడా ఇవ్వకుండా 3 ప్రాంతాలకు కూడా మంచి చేస్తూ న్యాయం చేస్తూ 3 రాజధానులు ఇస్తాము అనంటే, అందులో అమరావతిలో కూడా శాసన రాజధానిగా కొనసాగిస్తాము అనంటే, ఇదే టీడీపీ కేవలం బాబు అండ్ కో దుష్ట చతుష్టయం. వీళ్ళు కొన్న బినామీ భూముల రేట్ల కోసం అడ్డుపడతా ఉన్నారు.
ఇది అమరావతి రాజధానిగా ఉంటుందని 2017 జూలై 9న వైకాపా ప్లీనరీలో జగన్ చెప్పిన మాటలు. అదే జగన్ 2019 తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన మాటలు. విన్నారుగా, తన స్వప్రయోజనాలు, ఆర్థిక అవసరాల కోసం ఎంతటికైనా తెగించడానికి సిద్ధమని చెబుతున్నారు. అమరావతిని అభివృద్ధి చేస్తే చంద్రబాబుకు ఎక్కడ పేరు వస్తుందోనన్న అసూయ, ద్వేషంతో వేల మంది రైతుల జీవితాలను నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అమరావతి నాశనమే ఏకైక లక్ష్యంగా మూడు రాజధానుల పాటపాడిన వైకాపా ప్రభుత్వం హైకోర్టు మొట్టికాయలతో కొంతకాలం ఆగింది. కానీ మూర్ఖపు జగన్ విశాఖలో రాజధాని కోసం దొడ్డిదారిన ఏర్పాట్లు చేసుకున్నారు. అది బెడిసికొట్టింది. ఇప్పుడు కొత్త పల్లవి అందుకొని ప్రస్తుత ఎన్నికల తర్వాత గెలిచి అక్కడే సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తానని డాంబికాలు పలుకుతున్నారు.
2019లో వైసీపీ ప్రభుత్వం అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ విధంగా అమరావతిని నాశనం చేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తూ దాన్ని నాశనం చేయడం కోసం అని చెప్పేసి మూడు రాజధానులు అన్నటువంటి ఒక ప్రకటన తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ రాజధానిగా పరిపాలన సాగిస్తానని చెప్పడం అనేది చాలాసార్లు చెప్పాడు. ఇదిగో వెళ్ళిపోతున్నాను, వచ్చే నెలలో వెళ్ళిపోతున్నాను, ఆ పై నెలలో వెళ్ళిపోతున్నాను, దసరా తర్వాత వెళ్తున్నాను, సంక్రాంతి తర్వాత వెళ్తున్నాను, ఉగాది తర్వాత వెళ్తున్నాను అని చెప్తూ మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఇంకో మాట ఎత్తుకున్నాడు. ఈ మధ్య వారం క్రితం వైజాగ్ వెళ్ళి నేను రాబోయేటటువంటి నెక్స్ట్ విశాఖపట్నంలోనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, విశాఖపట్నం కేంద్రంగా నేను పరిపాలన చేయబోతా అన్నాడు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాల్సింది, మీకు ఆ అవకాశం ఈ రాష్ట్ర ప్రజలు ఇవ్వదలుచుకోలేదు. మీరు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేసేటటువంటి అవకాశమే మీకు ఈ ప్రజలు ఇవ్వదలుచుకోలేదు.
రాష్ట్రానికి ఏకైక రాజధానిగా అమరావతినే కొనసాగించాలని 2022 మార్చి 3న హైకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది. అమరావతి నిర్మాణానికి, రాజధాని రైతులకు స్థలాలు అభివృద్ధి చేసిచ్చేందుకు, రాజధానిలో ప్రధాన మౌలిక వసతుల కల్పనకు నిర్దిష్ట గడువులు విధించింది. దానిపై ప్రభుత్వం సుప్రీంకోర్టుకెళ్లింది. ఆ కేసు ఇంకా విచారణలో ఉండగానే ఏదో ఒక ముసుగులో రాజధానిని విశాఖకు తరలించేందుకు జగన్ ప్రభుత్వం ప్రయత్నించింది. సీఎం క్యాంపు కార్యాలయం, వివిధ శాఖల ఆఫీసుల్ని తరలించేందుకు కుట్ర చేసింది. ఉత్తరాంధ్ర అభివృద్ధి సమీక్షల పేరుతో ఆఫీసుల్ని అక్కడికి తరలించేందుకు పన్నాగం రచించింది. 500 కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి సీఎం కోసం క్యాంపు కార్యాలయం కోసం రిషికొండపై 4 బ్లాకుల్లో 13,542 చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మాణాలు చేశారు. ఇలా పిచ్చి ఎక్కువై మతి భ్రమించిన చేష్టలు ఈ 5 ఏళ్లలో జగన్ చాలానే చేశారు.
ప్రభుత్వం మూడు రాజధానులు అనేటువంటి పేరు చెప్పి కాలయాపన చేయటం తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ రాజధాని అభివృద్ధి కోసం కట్టుబడి లేదు. దీంతో పాటుగా ఇప్పుడు కొత్తగా ఏంటంటే విశాఖపట్నంలో రిషికొండలో 400 కోట్ల పైగా రూపాయలు వెచ్చించి విలాసవంతమైనటువంటి భవనాన్ని వాటిని నిర్మించారు. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పర్యావరణానికి వ్యతిరేకంగా చేసినటువంటి ఈ నిర్మాణాలన్నింటినీ కూడా రేపు కోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం తీర్పు వెలువడిస్తుందనే చూడాలి. ఎందుకంటే ఈ కొండల మీద ఫారెస్ట్ భూములు వీటన్నిటి మీద సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని స్పెసిఫిక్ గైడ్లైన్స్ ఉన్నాయి. ఆ మార్గదర్శకాన్ని పాటించకుండా ఋషికొండ మొత్తాన్ని గుండు చేసేసి అక్కడ నిర్మాణాలు చేపట్టి కోట్ల రూపాయలు వెచ్చించారు.
జగన్ నిర్ణయంపై రైతులు ఉద్యమించకపోయినా, న్యాయస్థానాలు అడ్డుపడకపోయినా మూడు ముక్కల రాజధాని ఏర్పడేది. ఎన్నో కష్టనష్టాలను, ఆంక్షల్ని, బెదిరింపుల్ని, అక్రమ కేసుల్ని ఎదుర్కొంటూ రాజధాని రైతులు మొక్కవోని దీక్షతో ఉద్యమ ప్రస్థానం కొనసాగించారు. ప్రభుత్వ దమనకాండతో మనస్తాపానికి గురై అనేక మంది రైతులు, రైతు కూలీలు అసువులు బాసారు.
2024 ఎన్నికల్లో గెలిచాక విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తానని జగన్ ప్రకటించారు. అంటే వైకాపా మళ్లీ గెలిస్తే అమరావతి నుంచి రాజధాని తరలిస్తామనే సంకేతాలు పంపించారు. దీంతో వచ్చే ఎన్నికల్లో వైకాపాను ఓడించకపోతే రైతులు ఇన్నాళ్లు చేసిన పోరాటం, త్యాగం వృధా అయ్యే ప్రమాదముంది. అందుకే ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు రాజధాని రైతులు సంకల్పించారు. దీనికోసం అన్ని నియోజకవర్గాల్లో పర్యటించాలని నిర్ణయించారు. అమరావతి నిర్మాణం జరిగితే రాష్ట్రానికి ఆదాయ వనరులు పెరగడం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని అన్ని ప్రాంతాల ప్రజలకు వివరిస్తున్నారు. రాష్ట్రంలో వైకాపా అరాచక పాలన అంతమై ఆంధ్రుల స్వర్ణాంధ్ర కల సాకారం అవ్వాలంటే జగన్ మరోసారి గద్దెనెక్కకూడదు. అంటే ప్రజలంతా ఆలోచించాలి. ఇప్పుడిదే ప్రచారం రాష్ట్రవ్యాప్తంగా ముమ్మరమైంది. అమరావతే కాదు, జగన్ అధికారంలోకి వస్తే రాష్ట్రం అంధకారం అవుతుందేమోనన్న భయమే ప్రజలను ఎక్కువగా వెంటాడుతోంది. ఉద్యమాలతో కాదు, మన చేతిలో ఉన్న వజ్రాయుధంతో జగన్కు బుద్ధి చెబుదామని సిద్ధమంటున్నారు.